Hi friends, welcome back to my channel. ప్రతిరోజు karthika deepam serial టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే karthika deepam సీరియల్లో పోలీస్ స్టేషన్లో కుప్ప కూలిపోతాడు శ్రీధర్. ఇక హాస్పిటల్లో శ్రీధర్ గురించి షాకింగ్ నిర్ణయం అయితే తీసుకుంటాడు కార్తీక్. మరి అసలు ఏం జరిగింది? అసలు శ్రీధర్ కుప్ప కూలిపోవడం ఏంటి? మరి షాక్లో కాంచన, కావేరి ఏం చేయబోతున్నారు? మరి కార్తీక్ శ్రీధర్ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే karthika deepam సీరియల్లో శ్రీధర్ జైలు పాలు అయినందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. తను ఏ తప్పు చేయలేదని తన భార్య కాంచన నమ్మితే చాలు, శివనారాయణ నమ్మితే చాలు అనుకుంటాడు. అయితే అనుకున్న ప్రకారంగానే వాళ్ళు నిజం నమ్ముతారు. కా శ్రీధర్ ఏ తప్పు చేయలేదని అనుకుంటారు. అయితే శ్రీధర్ని ఏ తప్పు చేయలేదని ఆ నమ్మకాన్ని కార్తీక్ మీద ఉన్న నమ్మకంతోనే నా భార్య నమ్మిందే తప్ప నన్ను తన భర్తగా అంగీకరించట్లేదు. అసలు నేను తప్పు చేసిన వాడిగా అందరి ముందు మిగిలిపోయాను. ఆఖరికి నా భార్య సపోర్ట్ కూడా నాకు లేదు. ఈ ఇక్కడి వరకు వచ్చి నాకు భోజనం తెచ్చి నన్ను నాకు తినిపించాలని చూసిందని చాలా సంతోషపడ్డాను. నా భార్య నా విషయంలో నేను తప్పు చేశానని నన్ను క్షమించిందని అనుకున్నాను. కానీ నా భార్య నన్ను క్షమించలేదు. నా భార్య నన్ను ఎప్పటికీ క్షమించదు అని తెలిసిన తర్వాత నాకు అసలు ఈ జీవితం మీద విరక్తి పుడుతుంది. అసలు నేను మనిషిగా ఎందుకు బ్రతుకున్నానా అనిపిస్తుంది. ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు పొందకుండా అసలు నాది ఒక బ్రతుకేనా అని అనిపిస్తుంది అంటూ తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. తన భార్య ప్రేమను పొందలేకపోతున్నానని, నేను చేసిన తప్పుకి చాలా కుమిలిపోతున్నాను అంటూ తన బాధపడుతూ తన బాధని తన పక్కన ఉన్న ఒక స జైల్లో తనతో పాటు ఉన్న వ్యక్తికి చెప్తూ తన బాధని చెప్తూ బాధపడుతూ ఉంటాడు. అయితే బాధపడకండి సార్, అయినా ఇందులో మీరు చేసిన తప్పు నిజంగా మీ భార్యకి అన్యాయం చేయడం తప్పే. కానీ ఇప్పుడు తప్పు తెలుసుకొని మీ తప్పు మీరు తెలుసుకొని కుమిలిపోతున్నారు చూడండి, పాయ్ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అంటారు. నిజంగా నాకు మిమ్మల్ని చూస్తే చాలా గర్వంగా ఉంది. అలాగే మీ ప్రేమను పంచుకొని పుట్టిన బిడ్డ వల్ల మీరు ఇలా మారిపోయారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. అసలు మీ పెంపకం నిజంగా చాలా గ్రేట్ సార్. అసలు మీరు కార్తిక్ సార్ లాంటి కొడుకుని కన్నారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక కొడుకు తండ్రిని మార్చాడు, తండ్రి గుణాన్ని మార్చాడు, తండ్రిలో మార్పు తెచ్చాడు అంటే అసలు ఆ కొడుకు ఎంత మంచి మనస్తత్వం ఉన్నవాడో తెలుసుకుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మీరు బయటకు వెళ్ళాలి సార్ అనగానే నాకు మాత్రం బయటికి వెళ్ళిపోవాలని లేదు అంటూ అనగానే, అదేంటి సార్ మీరు ఏ తప్పు చేయలేదు, మీ భార్యని మీరు చూడాలనుకోవట్లేదా, మీ భార్యతో మీరు కలిసి ఉండాలని అనుకోవట్లేదా అంటూ శ్రీధర్ని అడుగుతూ ఉంటాడు అతను.
నా భార్య ప్రేమ పొందలేని బ్రతుకు నాకు వద్దు అనిపిస్తుంది. నా భార్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మాట్లాడుతూ ప్రేమగా పలకరించాలని ఉంది. కానీ ఆ ప్రేమకు నేను నోచుకోవట్లేదు. నాకు నిజంగా చచ్చిపోవాలని ఉంది. ఇలాంటి బ్రతుకు బ్రతకడం కన్నా చావే నయం అనిపిస్తుంది అంటూ అనగానే, అలా అనకండి సార్, మీలాంటి మంచి వాళ్ళు ఎప్పుడూ కలిసి వెలిసి ఉండాలి. అలాగే మేడం గారికి ఉన్న కోపం ఈ రోజు ఉన్న కోపం రేపటికి ఉంటుందని అనుకుంటున్నారా అనగానే, నా భార్య కళ్ళల్లోకి చూశాను, నా భార్య కళ్ళల్లో నేను తప్పు చేశాను అని నా కాలర్ పట్టుకొని నిలదీయాలన్నంత కసి కనిపించింది. అసలు ఈ మూర్ఖుని ఎప్పుడూ క్షమించకూడదు అన్న ఆ కసి నాకు నా భార్య కళ్ళల్లో కనిపించింది. తను ఎప్పటికీ నన్ను క్షమించదని నాకు అర్థమైంది. ఇలాంటి బ్రతుకు బ్రతకడం కంట చావడమే నయం అని అనుకుంటూ దగ్గుతూ ఒకసారి గుండెని పట్టుకొని గట్టిగా కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే సార్ సార్ ఏమైంది సార్, సార్ సార్ ఏమైంది సార్ అంటూ అతను లేపే ప్రయత్నం చేస్తాడు. కానీ శ్రీధర్ అలా గుండె పట్టుకొని కుప్పకూలిపోతాడు. ఇక ఆ తర్వాత వెంటనే పోలీసులని పిలుస్తాడు అతను. సార్ సార్ అతను పడిపోయాడు అనగానే ఇక వెంటనే పోలీసులు శ్రీధర్ని అయితే పోలీస్ స్టేషన్కి తీ అది పోలీస్ స్టేషన్ నుండి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తారు. ఇక తర్వాత శ్రీధర్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని, హార్ట్ స్ట్రోక్ వచ్చిందని, మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి అనగానే ఇక టెన్షన్ పడి కార్తిక్ అయితే హాస్పిటల్కి వెళ్తాడు. అయితే కాశీని కలిసి మాట్లాడాలి అనుకున్న మాట్లాడిన తర్వాత కాశీని ఈ వైరాజ్ దగ్గరికి తీసుకెళ్ళాలి అనుకున్న కార్తిక్ వెంటనే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ రాగానే వెంటనే హాస్పిటల్కి అయితే హుటాహుటిన వెళ్ళిపోతాడు. ఏమైంది ఏమైంది సార్ అనగానే, మీ డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకువచ్చాము అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఈ విషయాన్ని ఇంట్లో కూడా ఇన్ఫార్మ్ చేయాలి అని చెప్పేసి ఇంటికి ఫోన్ చేస్తాడు. అయితే అసలు అమ్మకు తెలిస్తే టెన్షన్ పడుతుంది అని అనుకున్నా కూడా ఇప్పటికైనా అమ్మలో మార్పు రావాలి అంటే ఈ విషయం చెప్పాలి అనగానే ఇక ఇంటికి వెళ్ళి కా అటు కాంచనకి కావేరికి ఈ విషయం గురించి ఇన్ఫార్మ్ చేస్తాడు. నాన్న పరిస్థితి బాగలేదని, తను ప్రమాదంలో ఉన్నాడని అందరికీ తెలిసి అందరూ హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. అయితే ఇక నాకు ఏ ప్రాబ్లం లేదు గ్రాని, అక్కడ నీ మా అల్లుడు చావు బతుకుల్లో ఉన్నాడు. ఇక ఆ తర్వాత తను టప్ప కట్టేస్తాడు. ఇక ఆ తర్వాత నేనే సీఈఓ అయిపోతాను, ఇక నాకు ఏ అడ్డు ఉండదు అని అనుకుంటూ చాలా సంతోషంగా ఉంటుంది జ్యోత్స్న. అయితే నువ్వేంటే ఇంత ఘోరంగా తయారయ్యావు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు, ఇలా చేయడం తప్పు జ్యోత్స్న అంటూ జ్యోత్స్నకి సర్ది చెప్తుంది పారిజాతం. అయినా కూడా చూడు గ్రాండీ, మనం తప్పు ఒప్పు అనుకుంటూ ఉంటే అసలు మనం ఎప్పటికీ ఇలా మనం అనుక్షణం భయపడుతూ ఎప్పుడు ఏ నిజం బయటపడుతుందో, మనం ఇంటి వారసురాలు కాదన్న విషయం ఎక్కడ బయటపడుతుందో అని నేను భయపడుతూ కూర్చోవాల్సి ఉంటుంది, అదంతా నాకు అనవసరం అంటూ అనుకుంటూ ఉండగానే ఇక హాస్పిటల్లో సీరియస్ సీరియస్ కండిషన్లో శ్రీధర్ ఉన్నాడని తెలిసి చాలా బాధపడతాడు. అయితే కాంచన ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నీకు అవసరం లేదు కదా, నాకు తండ్రి గురించి నాకు బాధ ఉంటుంది, కానీ నా తండ్రి గురించి నువ్వెందుకు బాధపడుతున్నావు, నా తండ్రి గురించి నీకు బాధపడే అర్హతే లేదమ్మా అంటూ కావాలనే కాంచనను నిలదీసి మాట్లాడతాడు కార్తీక్. కార్తీక్ ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజంగానే అమ్మా, నీకు తను భర్త కాదు, భర్త పొజిషన్లో తనిప్పుడు లేడు. అయినా నువ్వే మొహం పట్టుకొని అతని మనసు విరిగేసేలా చేసావు కదమ్మా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? నిజంగా నువ్వు నా తండ్రి గురించి బాధపడేటట్టుంటే అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా తండ్రి గురించి బాధపడాల్సిన అవసరం కానీ ప్రేమను చూపించాల్సిన అవసరం కానీ నీకు లేదు. నా భర్త నా తండ్రి గురించి ఆలోచించే హక్కే నీకు లేదమ్మా. నీ భర్త కాదు అనుకున్న తర్వాత నువ్వు అతని గురించి వదిలేసేయ్ అంటూ వెళ్ళిపో, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా. ఈ విషయం చెప్పడానికే నేను ఇక్కడికి పిలిపించాను. అయినా నిజంగా నువ్వు ఎందుకింత మూర్ఖంగా తయారయ్యావో నాకైతే అర్థం కాలేదమ్మా. నీ మనసులో ప్రేమ ఉంది, నాన్నని ప్రేమగా చూసుకోవాలన్న భావన ఉంది. కానీ నువ్వు నీ ప్రేమని నాన్నకు వ్యక్తపరచకపోవడమే కాకుండా నాన్న మనసుని విరిచేశావు. తప్పు చేశాడు తప్పు చేశాడు అని అనుక్షణం నీ మాటలతో నాన్నను గుచ్చి గుచ్చి చంపావు. ఈ రోజు నాన్నకి పరిస్థితి రావడానికి కారణమే నువ్వు అంటూ అనగానే ఒక్కసారిగా చాలా షాక్ అయిపోతాడు. షాక్ షాక్ అయిపోతుంది కాంచన. ఏంటి బావా, అసలు అత్తయ్య ఇలా బాధపడుతూ ఉంటే నువ్వు మళ్ళీ ఇంకా బాధ పెడతావేంటి అనగానే, నిజం చెప్తున్నాను దీప, అందులో నేను చేసిన తప్పేముంది? అసలు అమ్మ అమ్మ వల్లే కదా నాన్నకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. మొన్న పోలీస్ స్టేషన్లో వచ్చిన తర్వాత ఎలా ఎంత ఘోరంగా మాట్లాడిందో తెలుసా? నోట్లోంచి ముద్ద దిగట్లేదురా అంటూ నాన్న ఏడుస్తూ ఉంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి దీప. అసలు నాన్నకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనేనా అనిపించింది అనగానే, ఇక అక్కడే ఉన్న అందరూ ఉండగానే అందరి కాళ్ళ ముందు మీద పడి నన్ను క్షమించండి అంటాడు కాశీ. ఇదంతా నా వల్లే జరిగింది, నేను అబద్ధం నేను అబద్ధం సాక్ష్యం చెప్పడం వల్లే ఇదంతా జరిగింది, నన్ను క్షమించండి అనగానే శివనారాయణ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును తాతగారు, నిజంగా నేను అబద్ధం సాక్ష్యం చెప్పాను, ఇదంతా నా వల్లే జరిగింది అంటూ నిజం బయట పెట్టబోతుండగా జ్యోత్స్న కాశీ చెంప చెల్లుమనిపిస్తుంది. నిజం బయటపడకుండా చూడాలని అనుకుంటుంది. కానీ కాశీ ఏంటి జ్యోత్స్నక్క ఎందుకు ఇలా చేస్తుంది, కావాలని ఇదంతా చేసి ఇప్పుడు మళ్ళీ నన్ను ఇరికించాలని చూస్తుంది, ఇప్పటికైనా నేను నిజం బయట పెట్టాలి అని చెప్పేసి కాశీ అయితే అందరి ముందు అసలు నిజమైతే బయట పెడతాడు. ఇక ఇదంతా జ్యోత్స్నక్క ఇచ్చిన సపోర్ట్ వల్లే నేను ఇదంతా చేశానని వైరాతో చేతులు కలిపి వైరా దగ్గర నాకు ఉద్యోగం ఇప్పించి వైరా చేత నాకు పది లక్షల అడ్వాన్స్ కూడా ఇప్పించిందని, ఇదంతటికి కారణం జ్యోత్స్నక్క వైరానే కలిసి ఇదంతా చేశారని, వాళ్ళు చేసిన చెప్పినందుకే నేను ఇదంతా చేశానని అనగానే, ఏంటి ఇప్పుడు బావ నీకు ఇలా చెప్పమని చెప్పాడా, అసలు ఏం మాట్లాడుతున్నావు కాశీ అంటూ కాశీ మీద చేయి చేసుకొని అంతా అబద్ధం చెప్ కాశీ అంతా అబద్ధం చెప్తున్నాడు తాత అంటూ అనగానే, నేనేమి అబద్ధం చెప్పట్లేదు అంటూ ఏ తనతో పాటు ఉన్న సాక్ష్యాలన్నీ కూడా అందరి ముందు బయట పెడతాడు. ఇక శ్రీధరు చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అయితే తన భర్త ఏ తప్పు చేయలేదని, తన భర్తకు తన వల్లే ఇలాంటి పరిస్థితి జరిగిందని తెలిసి కాంచన లోపలికి వెళ్ళి శ్రీధర్తో మాట్లాడుతుంది. అలా శ్రీధర్తో మాట్లాడుతూ శ్రీధర్ చేయి పట్టుకొని మాట్లాడగానే శ్రీధరు స్పృహలోకి వస్తాడు. తన భార్య చేయి స్పర్శ తగలగానే తన ప్రాణం పైకి వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత శ్రీధర్ కళ్ళు తెరవగానే కాంచన చాలా సంతోషిస్తుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి ప్రాణాపాయ స్థితిలో ఉన్న శ్రీధర్ని కాపాడుకోవడం కోసం కాంచన తన మనసులోని ప్రేమను బయట పెట్టాలని, తన మనసులో ఉన్న ఆ ప్రేమను వ్యక్తపరిచి తనని క్షమించి అందరూ కలిసి సంతోషంగా ఉండాలని, ఈ విధంగా అయినా కాశీ తన తప్పును ఒప్పుకొని అందరి ముందు కాశీ ఇంకా వైరా ఇంకా జ్యోత్స్నలతో కలిసి తాను చేసిన అబద్ధానికి, తాను చేసిన తాను చేసిన నాటకానికి ఫుల్ స్టాప్ పెట్టాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.